అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి గుంత పొంగనాలు అనేది ఈజీగా ఎలా చేస్తున్నాను అనేది రెసిపీ వచ్చేసి, ఇది వచ్చేసి మనం దోసపిండి ఉంటుంది కదా, దోసపిండి మనం ముందుగా వేసి పెట్టి కొంచెం వేసి పెట్టుంటాం నైట్ కదా, ఈ మార్నింగ్కి చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, నేను తీసుకున్న దోసపిండి వచ్చేసి మనం క్వాలిటీని బట్టి తీసుకుంటున్నాను. ఇది ఫస్ట్ ఆనియన్స్, సన్నగా తరిగిన ఆనియన్స్, తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, తర్వాత వచ్చేసి కరివేపాకు, కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత మనం రుచికి సరిపోయినంత సాల్ట్. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి ఒక తడవ. ఇది కొంచెం పిండి గట్టిగా ఉన్నప్పుడే వేసుకోండి. గుంత పొంగనాల కంటే ఒక్కరంత గట్టిగా ఉండాలి, దోశ కంటే మనం కొంచెం వాటర్ వేసుకుంటాం కాబట్టి. ఇదిగోండి మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంక మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఉప్పు కావాలంటే చూసుకొని వేసుకోండి. ఇదిగోండి, ఇది గుంత పొంగల్ నాన్ స్టిక్ బాండ్లే పెట్టుకోండి, లేదంటే మీ దగ్గర కొంచెం ఇనుప బాండ్లు అదైతే టేస్ట్ బాగుంటాయి. ఇవి నాన్ స్టిక్ బాండ్లు పెడుతున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం కొంచెం మీరు ఆయిల్కి బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. తర్వాత వచ్చి నూనె వేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం పిండి వేసేటప్పుడు పక్కకి వెళ్ళిపోకుండా ఉంటుంది. కొంచెం ఒక ఐదు నిమిషాలు హీట్ ఎక్కేసాక ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోండి, ఆయిల్ బయటకు పోకుండా. ఇది చాలా మంచిది కదా ఆయిల్, పొద్దున్నే మార్నింగు పిల్లలకి సాయంత్రం పూట కూడా ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. ఎక్కువగా మా ఆయిల్ ఎక్కువ ఫుడ్ తిన్న వాళ్ళు ఇట్లాగా డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా పనికొస్తుంది కదా ఈ టిఫిన్ అనేది. చాలా సింపుల్ దోశ పిండి ఉంటే. ఇప్పుడు మూత పెట్టుకోండి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మనం కొంచెం ఒక పక్కకి తిప్పేసుకోండి, చిన్నగా తిప్పుకోండి ఒక్కటొక్కటి. ఇదిగోండి ఇలా స్టిక్ ఉంటుంది కదా, దీంతోనే తిప్పుకోండి, లేదంటే పక్కకి అస్సలు పాద ఇదే చిన్నగా సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోండి, ఎందుకంటే లోపల ఉడకదు మనకి.
ఆయిల్ కూడా చాలా తక్కువ తీసుకున్నద్దు అనమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా తీసాం చూడారు కదా, ఈ కలర్ రాగానే మనం తీసేసుకుందాం. తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈజీగా ఇలా పుల్ల తీసుకొని గుచ్చుకున్నారనుకోండి మనకి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఒక్కోటి ఒక్కోటి. ఇది నాన్ స్టిక్ బండలు అయితే చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ తీసుకొని కొంచెం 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 వేయండి, ఎక్కువైన అవసరం లేదు ఆయిల్. మళ్ళీ పిండి ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయాయి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో దోసపిండి ఉందనుకోండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఇగోండి లోపల కూడా చాలా బాగా ఉడికాయి కూడా చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.